హలో అండి, welcome back to our YouTube channel. రీసెంట్గా మా మరిది మ్యారేజ్ అయింది. సో మేము మ్యారేజ్ కోసం ఊరైతే వెళ్ళామండి. ఊర్లో తీసిన వ్లాగ్ అండి ఇది. ఇలా అందరము కూర్చొని సరదాగా పెళ్ళి తర్వాత ఇలా nonveg వంటలు అయితే చేసుకొని తిన్నాము. ఇలా మరిది వాళ్ళ పిల్లలు, ఆడపడుచు పిల్లలు, మా పిల్లలు, అత్తమ్మ వాళ్ళు, అన్నయ్య వాళ్ళు, ఆడపడుచులు అందరము కూర్చొని సరదాగా చాలా ఎంజాయ్ అయితే చేసాము. అయితే మా సైడ్ పెళ్ళి వరకు nonveg అయితే చేసుకోరు. పెళ్ళి తర్వాత ఇలా nonveg వంటలు అయితే చేసుకుంటారు. మరి nonveg వంటలు అంటేనే మనకు చేయడానికి ఇష్టం. అంతవరకు అయితే పొయ్యి దగ్గరికి రాలేదు. మరి nonveg వంటలు కదా ముందుండాలి కాబట్టి ఇలా అందరం కలిసి nonveg recipes అయితే ప్రిపేర్ చేసాము. మేము ఏమేమి చేసుకున్నామో చూపిస్తాను, చూసేయండి. ముందుగా మేము chicken fry అయితే చేస్తున్నాము. తర్వాత మటన్ కర్రీ కూడా చేయాలి. ఇది five K Gs chicken, five K Gs mutton ఉంది. ఇక్కడ బోటి పులుసు, మీకు బోటి పులుసు తెలుసా? నేనైతే బోటి పులుసు ఎప్పుడూ చేయలేదండి, తినలేదు. ఇదే ఫస్ట్ టైం బోటి పులుసు అయితే తిన్నాము. అయితే ఈ రెసిపీ అయితే వీడియో తీయలేదు. మీకు బోటి పులుసు రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా తెలుసుకొని మీకు రెసిపీ అయితే పెడతాను. ఈ బోటి పులుసు కోసం అయితే బోటిని శుభ్రంగా కడుక్కున్న తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అయితే వేసి ఇలా కొద్దిసేపు అయితే పెట్టారు. తర్వాత రెసిపీ అయితే మీకు కావాలి అంటే నేను నెక్స్ట్ వీడియోలో షేర్ చేశాను. తర్వాత ఇక్కడ మేము chicken fry అయితే చేస్తున్నాము. chicken fry కోసం ఒక ఫైవ్ కేజీస్ chicken కాబట్టి ఈ విధంగా ఆయిల్, ఆనియన్స్ అయితే వేసుకున్నాము. కొద్దిగా సాల్ట్ వేసుకొని ఒక పదిహేను నుంచి ఇరవై వరకు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఆనియన్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడైతే చూడండి అందరూ హెల్ప్ చేస్తున్నారు. ఇలా అందరము ఉన్నప్పుడు ఒక్కొక్కరం ఒక్కొక్క పని చేసుకుంటూ సరదాగా ఎంజాయ్ చేస్తాం కదా. ఇక్కడ అందరూ కూరగాయలు కట్ చేసి ఇస్తున్నారు, మేమైతే వంటలు చేస్తున్నాము. వంటలు కూడా ఒక్కొక్కరము అందరము చేయిలు వేసి, ఒక్కరమే కాకుండా అందరము కలిసి వంటలు అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఫైవ్ కేజీస్ chicken కాబట్టి మేము కొలతలు ఏమీ లేకుండా అలా కొంచెం ఐడియాతో అయితే కొంచెం అందాజాగా అయితే వేసుకున్నాము. ఆనియన్ మంచిగా ఫ్రై అయింది కదా. ఇప్పుడు అందులోకి ఫైవ్ కేజీస్కి సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం ఫ్రై అయిన తర్వాత పసుపును కూడా వేసుకొని ఈ రెండింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. ఇలా చికెన్ని కూడా వేసుకొని మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకొని ఇందులో మనం ఆనియన్స్లో కొద్దిగా సాల్ట్ వేసుకున్నాము. అలాగే చికెన్కి సరిపడా సాల్ట్ని కూడా వేసుకొని ఒకసారి అంతా కలుపుకుంటే చికెన్లో ఉన్న వాటర్ అంతా పోయి chicken అయితే కొద్ది వరకు ఉడికిపోతుంది. మేము chicken fry చేసుకుంటున్నాము, అంటే లైట్గా గ్రేవీతో చేసుకుంటున్నాము. ఒకసారి అంతా కలిపేసి మూత పెట్టేస్తే మనకు చికెన్లో నుండి వాటర్ అంతా పోతాయి. అంతవరకు ఉడికించుకోవాలి. ఇక్కడ మా హస్బెండ్ అయితే కలుపుతున్నారు. ఇప్పుడు చికెన్కి మూత పెట్టేద్దాం.
చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే మనకు చికెన్లో నుంచి వాటర్ పోయి ఆయిల్లో కాసేపు chicken ఉడికిపోయింది. ఇలా నాకైతే ఈ పెద్ద స్పూన్స్తో అయితే కలపడానికైతే రావట్లేదు. ఇప్పుడు ఇందులోకి సరిపడా కారాన్ని వేసుకోవాలి. మేము కొద్దిగా కారంగానే తింటాం కాబట్టి కొంచెం కారం ఎక్కువగానే వేసుకుంటాము. ఇలా సరిపడా కారాన్ని అయితే వేసుకొని మళ్ళీ ఈ కారం కూడా చికెన్కి పట్టేటట్టుగా బాగా కలుపుకొని ఆయిల్లో కొద్దిసేపు ఈ కారాన్ని ఉడికించుకోవాలి. అప్పుడే ఉప్పు కారాలు అల్లం వెల్లుల్లి పేస్ట్ chicken ముక్కకి పట్టి chicken చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా కారం అంతా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా నాకు కలపడం రావట్లేదని మా అన్నయ్య వచ్చి హెల్ప్ చేస్తున్నారు చూడండి. ఇలా అందరము ఒక్కొక్క చేయి వేసి అయితే వంటలన్నీ ప్రిపేర్ చేసుకున్నాము. అలాగే కరివేపాకు, కొత్తిమీరలు ఈ టైంలో వేసుకుంటే వాటి ఫ్లేవర్ చికెన్కి పడుతుంది. ఇలా వేసుకొని మూత పెట్టేసి కొద్దిసేపు చికెన్ని ఉడికించుకోవాలి. చూ చూడండి, ఈ విధంగా ఈ కారం అంతా చికెన్కి పట్టే విధంగా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే చికెన్ని ఉడికించుకోవాలి. కారం బాగా ముక్కకి పట్టింది. ఇది మేము చికెన్ ఫ్రైయే కానీ ముక్క ఇంకొద్దిగా ఉడకాలి అనుకుంటే కొంచెం వాటర్ అయితే వేసుకుంటున్నాము. సో ఒక two and two and half glasses water అయితే వేసుకొని చికెన్ని మళ్ళీ దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా వాటర్ వేసుకొని మూత పెట్టేసి చికెన్ని ఉడికించుకుందాం. ఇలా పెళ్ళిళ్ళలో మీరు కూడా అందరూ కలిసి వంటలు చేసుకుంటారా? చేసుకుంటే కామెంట్ చేయండి. ఎవరి పెళ్ళి అయినా మీ ఫ్యామిలీలో కూడా ఎవరి పెళ్ళి అయినా రీసెంట్గా అయ్యిందా కామెంట్ చేయండి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత మూత పెట్టేసి చికెన్ని ఉడికించుకోవాలి. ఇలా ఆయిల్ అంతా పైకి తేలుతున్నప్పుడు ఇప్పుడు ఇందులోకి ధనియాల పొడిని వేసుకుందాం. మేము సరిపడినంత వేసుకుంటున్నామండి, కొలతలేమీ లేదు. అలా ధనియాల పొడి అలాగే చికెన్ మసాలా పొడిని కూడా వేసుకుంటున్నాము. వేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టేసుకొని ఇంకాసేపు ఉడికించుకోవాలి. ఇలా chicken అంతా బాగా దగ్గర పడిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొబ్బరి పొడి కూడా వేసుకుంటే ఇంకాస్త చిక్కగా చాలా బాగుంటుంది. ఇప్పుడు చివర్లో ఇంకొంచెం కొత్తిమీరను వేసుకుంటే మరీ సూపర్గా ఉంటుందండి టేస్ట్. ఇలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే chicken fry రెడీ అయిపోయింది. కాసేపటికి ఇంకొంచెం గట్టి పడుతుంది ఫ్రై.
ఈలోపు నేను fish fry చూపిస్తున్నానండి. ఇది తిలాపియా ఫిష్ ఫైవ్ కేజెస్ ఉంది. ఇది స్కిన్ తీయించాము, ముళ్ళు తీయించాము. ఫ్రై కోసము పిల్లలు కూడా తింటారు కాబట్టి ఇందులో ముళ్ళు అయితే అస్సలు లేదండి. ఫ్రెష్గా తీయించుకొని తీసుకొచ్చాము. ఫైవ్ కేజెస్ తిలాపియా ఫిష్. దీన్ని ఆల్రెడీ శుభ్రం చేసే ఉంది, అయినా ఒకసారి నిమ్మకాయ, ఉప్పు, పసుపు వేసుకొని ఒకసారి అంతా ఈ ముక్కలకంతా ఇది పట్టేటట్టుగా కలుపుకొని వాటర్లో ఒక రెండు మూడు సార్లు బాగా కడుక్కుంటే ఫిష్ వాసన అంతా పోతుంది. ఇలా మా హస్బెండ్ అయితే ఫిష్ కడగడము, క్లీన్ చేయడము, మ్యారినేట్ చేయడం మొత్తం మా హస్బెండే చేశారు. ఇలా ఫిష్ని అయితే బాగా కడుక్కోవాలి. కడుక్కున్న తర్వాత అందులో వాటర్ ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. ఫిష్ని మేము మొత్తం డీప్ ఫ్రై చేస్తున్నాము. మసాలాలు ఫిష్కి పట్టాలి అంటే ఇందులో ఎగ్స్ని వేసుకోండి. మేము ఫైవ్ కేజెస్ ఫిష్కి ఐదు ఎగ్స్, ఆరు ఎగ్స్ వేసుకున్నామండి. సారీ, ఆరు ఎగ్స్ వేసుకున్నాము. అలాగే కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా సరిపడా వేసుకుంటున్నాము. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇలా మసాలాలు అయితే వేసుకోవాలి. వేసుకొని ఈ ఉప్పు కారాలంతా ఫిష్కి పట్టాలి. అలాగే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి. అప్పుడే కారాలన్నీ మంచిగా ఫిష్ ముక్కలకి పడుతుంది. ఆయిల్ కూడా వేసుకున్న తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. మనం ఎగ్ కూడా వేసాం కదా, ఫ్రై మాత్రం చాలా బాగుంటుంది. మేము డీప్ ఫ్రై చేసుకున్నాము, చాలా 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 బాగుందండి. ఇలా మొత్తం అంతా బాగా కలుపుకొని ప్రతి ముక్కకి ఉప్పు కారాలు పట్టేటట్టుగా చూసుకోవాలి. ఇది ఒక టూ అవర్స్ అయితే మేము పక్కన పెట్టేసుకున్నాము. ఇది అలా పెట్టేసి ఫ్రెష్ అయిపోయి తర్వాత తినే అప్పుడు ఇది డీప్ ఫ్రై చేసుకున్నాము. ఈ డీప్ ఫ్రై మా పిన్ని చేస్తుంది. టూ అవర్స్ తర్వాత ఆయిల్ని బాగా వేడి చేసుకొని ఇప్పుడు ఆయిల్లోకి ఇలా ఒక్కొక్క పీస్గా ఒకదాని పక్కన ఒకటి ఇలా ఫిష్ పీసెస్ని అయితే వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా మంచిగా లోపలి వరకు fish fry అయిపోవాలి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫిష్ పీసెస్ అనేది కొద్దిగా క్రిస్పీగా అవ్వాలి. మనకి ఇది డీప్ ఫ్రై కాబట్టి చాలా బాగుంటుంది. ఇలా ఫ్రై అవుతుండగానే అలా ఫిష్ ఫిష్ పీసెస్ అయితే మా ఇంట్లో అయిపోతున్నాయండి. అంత టేస్టీగా ఉంది. ఫిష్ పీసెస్ అన్నీ ఫోటో దించుకుందామంటే కూడా ఫిష్ పీసెస్ అయితే మిగలట్లేదు. అలా ఒక్కొక్క వాయి చేస్తూ ఉంటే ఒక్కొక్క వాయి అయిపోతూనే ఉంది.
ఎట్లున్నాయి అత్తమ్మ వంటలు?
మొత్తం వంటలు అయిపోయిన తర్వాత అందరం కూర్చొని సరదాగా ఇలా తింటూ ఉన్నాము చూడండి.
బాగున్నాయా?
Chicken fry, fish fry ఫ్రైతో పాటు మేము మటన్ కర్రీ చేసుకున్నాము, బోటి పులుసు చేసుకున్నాము, అలాగే బగార్ రైస్, వైట్ రైస్ కూడా చేసుకున్నాము. ఆ వీడియో కూడా నేను నెక్స్ట్ షేర్ చేస్తాను. వీడియో లెంతీగా ఉంటుంది కాబట్టి ఈ వీడియోలో ఈ టూ రెసిపీసే షేర్ చేశానండి. మా ఫ్యామిలీ వాళ్ళందరి ఫీడ్బ్యాక్ అయితే అడుగుతున్నాను, వంటలు ఎలా ఉన్నాయని. అందరూ సిగ్గుపడుతున్నారు వీడియోలో చూడడానికి. వంటలు అయితే చాలా బాగున్నాయని చెప్పారు అందరూ. కొంచెం మొహమాటంగానే చెప్పారు వీడియో కాబట్టి. చూడండి, కానీ అందరికీ బాగా నచ్చాయండి వంటలు. పిల్లలతో సహా అందరూ కడుపు నిండా మంచిగా తిన్నారు. fish fry అయితే పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు.
మీరే చేసిర్రు మటన్.
చూడండి, అలా వాళ్ళ పిల్లలకి వాళ్ళు తినిపించుకుంటూ వాళ్ళు తింటూ అందరూ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూర్చొని అలా తింటూ కబుర్లు చెప్పుకుంటూ ఎంజాయ్ చేశారు.
బాగుందా మాన్వి కర్రీ?
ఇది అండి ఫ్యామిలీ వీడియో. ఇక్కడ పెళ్ళిలో ఇలా ఒక్కొక్కరు ఒక్కో ప్లేస్లో కూర్చొని చూడండి, ఇక్కడ లోపల మా బాబు అండ్ మా ఆడపడుచు వాళ్ళ బాబు తింటున్నారు. వీళ్ళకి కూడా అడిగితే వీళ్ళకి కూడా చాలా నచ్చాయంట వంటలు. ఇక్కడ లోపల పెళ్ళి తర్వాత పందిరి కొమ్మ దించుతారు, మీకు తెలుసా అది? పందిరి కొమ్మ దించడానికి మా సైడ్ ఇలా అట్లనైతే చేసి అట్లని పందిరికి నైవేద్యంగా పెడతారు. దాన్ని అయితే ఇక్కడ మా అత్తమ్మ అయితే ప్రిపేర్ చేస్తున్నారు. అట్లయితే చేస్తుంది చూడండి. వీడియో ఎందుకు తీస్తున్నావు అంటుంది. ఇక్కడ మా మరిది పాప ఎంత క్యూట్గా ఉందో చూడండి. తను కూడా మీకు అందరికీ హాయ్ చెప్తుంది. ఇలా పిల్లలందరూ ఫ్యామిలీతో అందరూ కూర్చొని చాలా అన్నీ మర్చిపోయి త్రీ ఫోర్ డేస్ అయితే అలా అందరూ కలిసి ఎంజాయ్ చేశారు. సో నెక్స్ట్ వీడియో కోసం చూస్తూ ఉండండి. అంతవరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ fish fry అయితే అవుతుంది. అలా అవుతూనే అలా పీసెస్ అయితే అయిపోతున్నాయి. ఇది అండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు టేక్ కేర్, బాయ్ బాయ్.